పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రిన్సిపల్ రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వేడుకలకు ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ హాజరై మాట్లాడారు. సమాజంలోని గొప్ప గొప్ప వారందరూ ప్రభుత్వ పాఠశాలలో చదివేవారేరని, తాము కూడా ప్రభుత్వ కాలేజీలో చదివి ఈ స్థాయికి వచ్చామని గుర్తు చేశారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని సూచించారు. ప్రతి విద్యార్థి బాగా చదివి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసుకోవాలని కోరారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి కల్పన, ప్రిన్సిపాల్ రామచంద్రారెడ్డి, సుల్తానాబాద్ తహసీల్దార్ మధుసూదన్ రెడ్డి, ప్రిన్సిపాల్తో పాటు విద్యార్థులు పాల్గొన్నారు.
ఈ వరాన్ని మనం ఉపయోగించుకొని మన జీవితంలో ఖచ్చితంగా పైకి రావాల్సిన అవసరం మన మీద ఉంది. ఇప్పుడు కాలేజ్ అవుతుంది, మనం గర్వపడాలి తప్ప తలకాయ దించుకునే పరిస్థితి మనకు లేదు. అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంత చక్కటి ప్రభుత్వ పాఠశాల చదివే అదృష్టం, ఇది అదృష్టం అందరికీ రాదు. ఇంత మంచి అదృష్టం మనకు కలిగింది. దాదాపు 250 మంది పిల్లలు ఈరోజు ఈ కాలేజ్ అవుతా ఉన్నారు. 250 మంది యొక్క శక్తులు ఈ కళాశాల ఉన్నారు. ఇప్పుడు సో ఒక్కొక్కరు మనం బయటికి వెళ్ళిన తర్వాత ఈ సమాజాన్ని మార్చే దిశగా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అందరికీ ఇందాక హరీష్ గారు చెప్తా ఉన్నారు, ఇక్కడ నుంచి ఐఏఎస్లు వచ్చారు, డిఎస్పీలు వచ్చారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు మన పిల్లలు. అది గొప్పతనం కాలేజ్. ఈరోజు మేము ఇద్దరం చదువుకున్న కాలేజ్ స్కూల్ ఉంది మా గవర్నమెంట్. మేము మా కళాశాల గొప్పది, మా ప్రిన్సిపాల్ గారు గొప్పవారు, మా లెక్చరర్ చాలా గొప్పవాళ్ళు.
ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇందాక స్టూడెంట్ మనకి హైయెస్ట్ మార్క్స్ రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల్లో మన దగ్గర హైయెస్ట్ మార్క్స్, తర్వాత జిల్లాలో కూడా హైయెస్ట్ పర్సంటేజ్ ఉన్నటువంటి కాలేజ్ సుల్తానాబాద్గా నిలిచింది. ఇక్కడ నేను ఇక్కడ కూడా ప్రిన్సిపల్గా చాలా ఏళ్ళు పనిచేశాను. కాబట్టి ఈ కళాశాల నాకు ఇందాక పుట్టిల్లు అన్నారు. నిజంగా వెనకట ఫస్ట్ ప్రిన్సిపల్ ప్రమోషన్ ఈ కాలేజీకి వచ్చాను. దాదాపుగా 10 years ఇక్కడే వర్క్ చేయడం జరిగింది. కాబట్టి నాకు ఎక్కువ సర్వీస్ ఇక్కడే, అదే స్టాఫ్ ఉన్నారు, ఇదే కాలేజ్.